హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు చేసేది నేను ఉప్మా రవ్వతోటి ఊతప్పం. మన ఇంట్లో పిండ్లు ఏమి ఇడ్లీ పిండి, అట్ల పిండి లాంటివి ఏం లేనప్పుడు ఈజీగా చేసుకోవచ్చు అనమాట. ఇది అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా. దీనికోసం నేను రెండు కప్స్ టూ కప్స్ ఏమో బొంబాయి రవ్వ తీసుకున్నాను. దాన్ని స్టవ్ సిమ్లో పెట్టి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏమీ వేయక్కర్లేదు, జస్ట్ ఫ్రై చేసుకోవాలంతే. బాగా సిమ్లో పెట్టి కలర్ మారే వరకు ఫ్రై చేసుకోవాలి. అది కలర్ మారి కొంచెం మంచి స్మెల్ వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మనకి అది వేగినట్టు స్మెల్లే బాగా గుర్తు అనమాట. ఇలా కదుపుతూనే ఉండాలి, లేదంటే మాడిపోతుంది. దీంట్లో చట్నీ కూడా ఏం అక్కర్లేదు, డైరెక్ట్ తినేయచ్చు. చాలా బాగుంటుంది టేస్ట్, అందరూ ట్రై చేసి చూడండి. చూసారా కలర్ మారింది. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నెలో మనం ఏ కప్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో దాంతో టూ కప్స్ పెరుగు తీసుకోవాలి. ఇందులో ఒక స్పూన్ తినే సోడా వేసుకోవాలి. ఇది వేసుకుని బాగా కలుపుకున్న కలుపుకోవాలి. తర్వాత ఇందాక మనం వేగించి పెట్టుకుని చల్లార్చుకున్న రవ్వ ఉంది కదా, అది ఇందులో కలిపేసుకోవాలి బాగా. ఇది ఇలా బాగా మిక్స్ చేసుకున్నాక ఉప్పు వేసుకోవాలి ఇందులో రుచికి సరిపడా. మనం ఏ కప్ తోటి అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్ తోటి టూ కప్స్ వాటర్ కూడా తీసుకుని కలపాలి బాగా. రెండు కప్పులు బొంబాయి రవ్వకి రెండు కప్పులు పెరుగు, రెండు కప్పులు వాటర్ కరెక్ట్గా సరిపోతుంది కొలత. రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఇంకోసారి బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. ఇది ఒక హాఫ్ అన్ అవర్ వరకు నాననివ్వాలి. నానిన తర్వాత కొద్దిగా వరిపిండి వేసి మళ్ళీ కలుపుకొని క్యారెట్ తురుము, క్యారెట్, అల్లం, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, జీలకర్ర, ఉప్పు, కారం అన్నీ రెడీ చేసుకుని బాగా కలుపుకోవాలి ఒక ప్లేట్లో వేసి. ఈలోపు స్టవ్ మీద ప్యాన్ పెట్టి నేను రెండు ఒకేసారి వేసాను, కొంచెం స్లోగా కాలుతాయి కదా. అదిగోండి, అల్లం, పచ్చిమిర్చి, క్యారెట్, ఉప్పు, కారం, ఉల్లిపాయలు, కొత్తిమీర ఇవన్నీ బాగా మిక్స్ చేసేసుకోవాలి. రెండు మూడు గరిటెలు దలసరిగానే వేసుకోవాలి ఇది ఊతప్పం. ఇలా వేసుకున్నాక దీని మీద మనం మిక్స్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ మిశ్రమాన్ని వేసేయాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకోవాలి. కొద్దిగా అంచులమ్మటి నూనె వేసుకోవాలి. అలా సైడ్ కొద్ది కొద్దిగా కదుపుతూ తిరగేసేటప్పుడు ఇందాక నేను వీడియో తీయడం మర్చిపోయాను, సో అందుకని మళ్ళీ ఇంకో ఊతప్పం వేసి నేను తిరగేస్తున్నాను. చూసారు ఎలా ఎర్రగా కాలిందో.